ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు ప్రేమపూర్వకంగా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ మన విశ్వాస, ఆధ్యాత్మిక, సామాజిక జీవితాలను పునరుద్ధరించగలిగిన, బలపరచగలిగిన, ఆలోచింప చేయగలిగిన ఈ వాక్య ధ్యానమును బట్టి సంతోషిస్తూ మీ అందరినీ ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. స్నేహితులారా, ఈ వాక్య ధ్యానములు అనేకులకు అందించబడాలి అనే ఆశతో ఉన్నాను, ప్రార్థిస్తూ ఉంటున్నాను. కాబట్టి వీలైన వారు షేర్ చేయవలసిందిగా, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇతరులు కూడా సబ్స్క్రైబ్ చేసుకునే విధముగా ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనము చివరి భాగమును జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము. ఈ మాటను బట్టి ఈ సర్వ లోకంలోని లేదా సర్వ సృష్టిలోని సర్వ ప్రజల ఎడల లేదా ప్రజల పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక సంకల్పాన్ని కలిగి ఉన్నాడు అనే విషయము బయలుపరచబడుట మనము గమనించవచ్చు. ఎందుకనగా స్నేహితులారా, ఈరోజు మానవ జీవితాలకు అత్యంత ప్రమాదమును, నష్టమును, కన్నీరు, దుఃఖము, బాధలను, శ్రమలను తెచ్చిపెడుచున్నటువంటి సంఘటన ఏమైనా ఉన్నదా అని ఆలోచన చేసినప్పుడు చాలా మట్టుకు మానవ జీవితాల ఈ కారణాలు అన్నిటికీ, పరిస్థితులు అన్నిటికీ కారణము ఏమిటి అనగా ఓపిక, సహనము కోల్పోయిన సందర్భాలే అనేటివి జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. వీటిని కోల్పోయి ప్రవర్తించడం వలన మానవ విలువలను, మానవ సంబంధాలను, మానవ నీతి న్యాయములను కోల్పోయి జీవిస్తున్నటువంటి వారముగా నష్టాన్ని, బాధను, కన్నీటిని అనుభవిస్తూ ఉంటున్నాం. ఎగ్జాంపుల్గా మనం ఉదాహరణకు చూసినప్పుడు కుటుంబంలో తల్లిదండ్రులకు పిల్లలకు, కుటుంబంలో భార్య భర్తలకు, లేదా సమాజంలో వ్యక్తులకు వ్యక్తులకు మధ్యన, లేదా నాయకులకు సేవకులకు మధ్యన, ఉన్నటువంటి బంధాలు తెగిపోవడానికి, విలువలు కోల్పోవడానికి, సహనము అనేది విచ్ఛిన్నం చేయబడడానికి, లేదా దాని ప్రయోజనము అనేది నష్టానికి దిగజారడానికి కారణం ఏంటంటే ఈ వ్యక్తుల మధ్యన, వ్యవస్థల మధ్యన లేదా జీవితాలలో ఓపిక, సహనము అనేది కోల్పోవడము చాలా ప్రమాదమును, నష్టమును తెస్తుంది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా పౌలు ప్రజలకు తెలియజేస్తూ ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే, ఉదయకాల సమయంలో మనందరికీ ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే, మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదము. ఈరోజు మానవ జీవితాలలో ఒక విలువైన, ఒక ఆదర్శవంతమైన, ఒక మాదిరికరమైన, ఒక నీతి న్యాయములను స్థాపించగలిగిన, ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా ప్రవర్తించవలసిన, ఒక నిర్మాణాత్మకమైనటువంటి సమాజమును, విలువలను కాపాడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు వాటిని నిర్మించడానికి, కాపాడడానికి, బలపరచడానికి తీసుకోవలసినటువంటి మొట్టమొదటి నిర్ నిర్ణయము ఏమిటి అంటే ఓపిక, సహనము. ఎందుకంటే చుట్టూ మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఈ రెండు విషయాలు, ఓపిక, సహనము అని కోల్పోయినటువంటి ప్రజల మధ్యన, వ్యక్తుల మధ్యన, వ్యవస్థల మధ్యన మనము ప్రయాణము కొనసాగిస్తూ ఉంటున్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితులలో తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఆయన గమనించడానికి ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే, మీకు కష్టములు, బాధలు, భారములు మన విలువలని, కుటుంబాలని, వ్యవస్థలని, సమాజమును పాడు చేసేటటువంటి వివిధ రకములైనటువంటి పాపపు క్రియలు అన్నిటినీ మనకు ఎదురవుతూ ఉంటాయి. ఎదురు కావు అని చెప్పట్లేదు, కానీ వాటిని ఎదిరించడానికి కావలసినటువంటి, వాటిని ఎదుర్కోవడానికి కావలసినటువంటి ధైర్యమును, ఓపికను, సహనమును కలిగి ఉండాలి అనేది ఆయన జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. ఈరోజు మానవ జీవితంలో మంచి మేలు, మేలైనటువంటి జీవితము, మాదిరి ఉంచబడినటువంటి జీవితము అనేది అక్కడ జ్ఞాపకము చేయబడుతున్నటువంటి విధానంలో మనం చూసినప్పుడు, యేసు వైపు చూచుచు ఈ లోకములో మనిషి జీవితంలో ఓపిక అంటే ఎంత అవసరమయ్యా అని ఆలోచన చేసినప్పుడు దీనికంతటికి మాదిరి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జీవితం అండి. ఆయన జీవిత విధానాన్ని మనం పరిశీలించినప్పుడు పరిశుద్ధ గ్రంథము తెలియజేయుచున్నటువంటి అనేక సందర్భాలలో మనం చూసినప్పుడు ఆయనను అవమానించిన, కొట్టిన, తిట్టిన, సిలువకు వేస్తున్న, అబద్ధ సాక్ష్యాలు చెప్పిన అనేక విధములైనటువంటి పరిస్థితులను ఆయనకు తీసుకొని వచ్చినటువంటి ప్రజల వైపు చూస్తూ ఆయన మాట్లాడుతున్నటువంటి మాటను గమనించినప్పుడు ప్రియమైన స్నేహితులారా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. ఎంత సహనము, ఎంత ఓపిక, ఎంత నెమ్మది. ఎందుకంటే తన ముందున్నటువంటి లక్ష్యము, తన ముందున్నటువంటి గురి, తాను చేయవలసినటువంటి కార్యము ఆయన ముంగుర్తుగా పెట్టుకొని ఆయన ప్రయాణం చేస్తూ ఉంటున్నాడు. అది ఏమిటి అంటే మరణాన్ని జయించడం. మరణాన్ని అనేది మరణంతోనే జయించి పునరుత్థానము అనేది మనుషులకు అందించబడడం. అందుకే ఆయన ఓపికను, సహనమును తన జీవిత ప్రయాణం అంతట్లో ఎన్ని మేలులు చేస్తున్న కొలది, ఎన్ని నీతి బోధలు బోధిస్తున్న కొలది, ఎంతమంది జీవితాలలో కలిగి ఉన్నటువంటి బాధలను, కన్నీళ్లను తుడుస్తూ ఉంటున్నప్పటికీ అనుక్షణము అను సందర్భంలో ఎన్నో అవమానాలకు, ఎన్నో నిందలకు, ఎన్నో అవహేళనకు ఆయన గురి చేయబడినప్పటికీ ఆయన తన ముందు ఉంచబడినటువంటి ఆ పందెమును మాత్రము ఆయన కోల్పోలేదు అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఈరోజు ఈ వాక్య ధ్యానంలో పాలు పొందుతున్నటువంటి వారలారా, మనము కూడా మన కుటుంబంలో చాలా మట్టుకు భర్త పట్ల భార్య, భార్య పట్ల భర్త ఒకరంకి ఒకరము ఓపికను, సహనమును కోల్పోయి మనము మన కుటుంబాలను విభజించుకుంటున్నాం, మన విలువలను కోల్పోతూ ఉంటున్నాం. ఎవరెవరి జీవితాలు ఏ విధంగా అవుతున్నాయో మనందరము గమనిస్తున్నటువంటి వారం. అంతేకాకుండా మన పిల్లలకు నష్టము తెస్తున్నటువంటి వారం ఉండొచ్చు, లేదా మన పిల్లల వల్ల మనమే నష్టపోతున్నటువంటి వారము ఉండవచ్చు, వ్యవస్థలు అవహేళన చేయబడుతూ ఉండవచ్చు. ప్రతి విధమైనటువంటి పరిస్థితిని మనం గమనించినప్పుడు అక్కడ జ్ఞాపకం చేయబడుతుంది అంటే ఆయన సహనము, ఓపిక అనేది చాలా ప్రాముఖ్యమైనది. నీ లక్ష్యాన్ని కోల్పోకుండా, నీ దర్శనాన్ని కోల్పోకుండా, నీ విలువలను కోల్పోకుండా, సమాజం పట్ల నీకున్నటువంటి అంకిత భావమును, సమర్పణ జీవితమును కోల్పోకుండా ముందుకు సాగాలి అంటే ఓపిక, సహనము అనేది చాలా ప్రాముఖ్యమైనది. తద్వారా కొంచెము మనం ఆలోచించినట్లయితే, విశ్లేషించినట్లయితే దాన్ని జయించేటటువంటి శక్తిని మనం పొందుకుంటున్న వారముగా ఉండగలుగుతామని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే స్నేహితులారా, ఈరోజు ఈ ఉదయకాల సమయంన ఈ వాగ్దాన వాక్య ధ్యానంలో మనందరినీ ఆలోచింపజేస్తున్నటువంటి విధానమును ఆలోచించినట్లయితే మన జీవితంలో, మన బ్రతుకులో, మన కుటుంబములో లేనిది, మనకు అత్యవసరమైనది, మనల్ని అత్యవసరంగా మనల్ని ఆవరించాల్సినది ఏంటంటే ఓపిక, సహనము. ఇది కలిగి ఉండడం మనం నేర్చుకున్నప్పుడు ప్రతి దానిని, అది ఎంత కష్టమైనా, బాధ అయినా, కృంగిపోయే, అలసిపోయే, అవమానించబడే, హేళన చేయబడే ఏ పరిస్థితి అయినా మనము జయించడానికి కావలసిన శక్తిని, మనకు ఇవ్వగలిగింది ఓపిక, సహనమే. ఈరోజు చాలామందిని చూడండి, కొంతమంది మాట్లాడుతుంటారు, వ్యక్తుల గురించి మాట్లాడుతుంటే ఎంత ఓపికమ్మ నీకు అంటారు, ఎంత ఓపికయ్య నీకు అంటారు, ఇంత సహనమా అంటారు. కొంతమంది మనల్ని ఆశ్చర్యానికి గురి చేసినటువంటి వారు కూడా ఉంటారు. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాట కూడా మన జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, నీ ఒక లక్ష్యం వైపు పరిగెత్తుతున్నప్పుడు, ఒక గురిని నువ్వు పెట్టుకొని ముందుకు సాగుతూ ఉంటున్నప్పుడు, ఒక విలువైన, ఒక మాదిరికరమైన, ఒక ఆదర్శవంతమైన, ఒక నిర్మాణాత్మకమైనటువంటి కుటుంబ వ్యవస్థను నీవు నిర్మాణం చేయాలనుకున్నప్పుడు దానికి తగిన సిద్ధపాటు ఏంటంటే ఓపిక, సహనము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇది మనిషి జీవితంలో, కుటుంబ జీవితంలో, మానవ వ్యవస్థలో అత్యంత ప్రాముఖ్యమైనది అని దైవ సంకల్పం ఈ దినమున మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఓపిక, సహనము అని కోల్పోయి మా జీవితాలను మేము నష్టం చేసుకుంటున్నాం, మా విలువలను మేము కోల్పోతూ ఉంటున్నాం, మా సంబ మానవ సంబంధాలను నష్టం చేసుకుంటున్నాం, ఎన్నో నష్టాలకు, బాధలకు, కన్నీళ్లకు గురి చేయబడుతూ ఉంటున్నాం. అయినప్పటికీ ఇలాంటి పరిస్థితుల్లో మేము ఉన్నాము అని గ్రహించడానికి, గమనించడానికి వాగ్దానమును మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇలాంటి ఓపిక లేని, సహనం లేని వ్యక్తులుగా మేము ఉన్నట్లయితే మమ్మల్ని బలహీనతల నుంచి బయటకు తీసుకుని వచ్చి కావలసినటువంటి కృప నడిపింపును దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్యముల చేత జే దేవా ఇది నా జీవితంలో జరగాలి అని తీరని ప్రార్థనలు చేస్తూ నెరవేర్చబడలేనటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే ఓపికతో మీ ముందు నిలబడి ఇంకను వాటిని పొందుకొనుటకు, వాటిని అనుభవించుటకు నీ కృప నడిపింపును ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, వారి ఉద్యోగ రాకపోకలందని సన్నిధిని కాపుదల నుంచి బలపరచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయ నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.